అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV health. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ cosmetic and plastic surgeon doctor Rajasekhar Madala గారు. సో జనరల్గా ఈ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా చేయించుకుంటున్నారు కదా, అసలు ఎందుకంటారు, ఎందుకు చేయించుకుంటున్నారు, ఎవరికి అవసరం ఇది మెయిన్గా?
సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఎవరికంటేనండి, హెయిర్ ఫాల్కి మెడికల్ మేనేజ్మెంట్ ట్రై చేసిన తర్వాత, అంటే మెడికల్గా మల్టీవైటమిన్స్, సీరమ్స్ అన్నీ వేసుకుని మన బాడీలో డెఫిషియన్సీ అన్ని కరెక్ట్ చేసిన తర్వాత కూడా hair fall అలాగే ఉంది, పర్మనెంట్ లాస్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అండి.
ఓకే.
లేదు అంటే జెనెటికల్ ఉంటుంది, అంటే వాళ్ళ ఫాదర్కి కానీ మేనమామలకు కానీ ఎవరికన్నా తాతలకు కానీ hair fall ఉండి అది ఎట్లా బాల్నెస్, టిపికల్ బాల్నెస్ ఇలా ముందు వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది, వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ఖాళీ అయిపోతుంది. సో అట్లా హార్మోనల్, జెనెటికల్ ఇలాంటి వాటికి ఇంకా ఇర్రివర్సిబుల్ డ్యామేజ్ అయిపోయింది, ఇంకా మనకి హెయిర్ రాదు అనుకున్న వాళ్ళకి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలండి. లేదంటే మోస్ట్లీ ఇనీషియల్ స్టేజెస్లో అయితే మెడికల్ మేనేజ్మెంట్తో, లైఫ్ స్టైల్ చేంజెస్తో సరిపోతుందండి.
సో మీరు ఇప్పుడు చెప్పారు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలని, అసలు ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవాలంటారు? ఎందుకంటే చాలా మందికి hair fall అనేది కామన్గా చూస్తూ ఉంటారు కదా, అసలు ఈ hair fall control చేసుకోవాలంటే ఎలాంటి లైఫ్ స్టైల్ చేంజ్?
చిన్న చిన్న చేంజెస్ అండి. హెల్దీ ఫుడ్ ఒకటి, హెల్దీ లైఫ్ స్టైల్, ఇది బేసిక్ అన్నిటికీ బాడీకి. నెక్స్ట్ వచ్చేసి మంచి వాటర్ ఇంటేక్ తీసుకోవాలి. షాంపూస్ అయ్యి మనం వాడేటప్పుడు కెమికల్స్ బేస్డ్ షాంపూస్ కాకుండా ఆర్గానిక్ బేస్డ్ షాంపూస్ వాడుకోవాలి. నెక్స్ట్ హెయిర్కి వచ్చేసి నార్మల్ హార్డ్ వాటర్, ట్యాప్స్లో వచ్చే వాటర్ యూజువల్గా హార్డ్ వాటర్ ఉంటుంది. హార్డ్ వాటర్ వాడుకోకుండా జస్ట్ హెయిర్ వరకు ఒక 2 లీటర్స్ వాటర్ బాటిల్లో మన ఇంట్లో ఉన్న వాటర్ ఫిల్టర్లో వాటర్ పట్టుకుని హెయిర్ వరకు అది వాడుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ స్కాల్ప్లో డాండ్రఫ్ లాంటివి ఏమన్నా ఉంటే అవి ట్రీట్ చేసుకోవాలి. అండ్ ఫ్యామిలీ హిస్టరీలో బాల్నెస్ లాంటివి ఏమన్నా ఉంటే బాల్నెస్ అట్లీస్ట్ పోస్ట్ పోన్ చేయడానికి మనం అట్లీస్ట్ ఏదన్నా ట్యాబ్లెట్స్ ఉంటాయి, ఫినాక్స్ అని, ఫినస్టెడ్ అని, అలాంటి ట్యాబ్లెట్స్ వాడుకుంటూ ఉంటాం. సో ఇలా డిఫరెంట్ వేస్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటా ఉంటే మన హెయిర్ ఫాల్ని అవాయిడ్ చేయొచ్చు.
సో మీరు చెప్పారు ఇప్పుడు హెయిర్
అదే ఫీమేల్స్లో, సారీ ఇంటరప్ట్ చేస్తున్నాను, ఫీమేల్స్లో అయితే కనుక మన బాడీలో ఏమన్నా హీమోగ్లోబిన్ అంటే ఎవ్రీ మంత్ బ్లడ్ లూజ్ అవుతూ ఉంటారు పీరియడ్స్ టైంలో, డైటింగ్ అని చెప్పి ఫుడ్ సరిగ్గా తీసుకోరు, దాంతోపాటు హార్మోనల్ ఇష్యూస్ ఉంటాయి, పీసీఓడి, పీసీఓఎస్, ఇవన్నీ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల, ఇవన్నీ కరెక్ట్ చేసుకుంటూ ఉంటే మనకి హెల్దీ ఎక్సర్సైజ్, హెల్దీ ఫుడ్ తింటే సెట్ అయిపోతుంది.
సో అసలు ఈ hair transplant ప్రొసీజర్ ఎంతసేపు పడుతుంది అంటారు అండ్ ఏమైనా ఎన్ని డేస్ అని?
సో యూజువల్గా నేను చేసే ప్రాక్టీస్లో అండి ఒకే సిట్టింగ్లో చేస్తాం మేము. 4 to 5 అవర్స్లో ప్రొసీజర్ అయిపోతుందండి. కొంతమంది 2 days చేస్తారు, అంటే ఒక 3-4 అవర్స్ చేసి మళ్ళీ 3-4 అవర్స్ ఒక్కో రోజు చేస్తుంటారు. నేనైతే ఒకే సిట్టింగ్లో 4 to 5 అవర్స్లో చేసేస్తాం మన టీమ్. అండ్ నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఎందుకు ఇంపార్టెంట్ ప్లాస్టిక్ సర్జన్ దగ్గరికి వెళ్ళి hair transplant చేయించుకోవాలి? బయట చాలామంది చేస్తున్నారు కదా, ఆటోల మీద రాసుంటాయి 29,000కి, 29,999కి అన్లిమిటెడ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్స్. ఎలా అవుతుందండి అసలు? హాస్పిటల్లో 4 గంటలు ఒక ఆపరేషన్ థియేటర్ వాడుకోవాలంటే ఎంత రెంట్ కట్టాలి మనం?
అవును.
ఒక చిన్న రూమ్లో తీసుకెళ్ళి చేసేస్తారు. పేషెంట్కి ఏమన్నా అయితే ఎవరు రెస్పాన్సిబుల్ ఉంటారు? చేసేసి పంపించేస్తారు. చేసేసి పంపించిన తర్వాత ఇన్ఫెక్షన్ వస్తే who is responsible? ఎవరు క్వశ్చన్ చేయలేరు. సో హెయిర్ ఏదో తీసి పెట్టామా అని కాదండి, హెయిర్ తీసి ఏ యాంగిల్లో పెడుతున్నాం. ఇలా పెట్టుకుంటే వెళ్ళిపోయారు అనుకోండి, పార్క్ పైన అపీరెన్స్ లాగా ఇలా ఎలా లెగుస్తుంటాయి జుట్టు అంతా, ముళ్ళపంది అంటారు కదా, అలా లెగుస్తుంటాయి, ఎటు దువ్వినా వంగదు. అలా కాకుండా ఒక మంచి యాంగిలేషన్లో పెడితే ఈ హెయిర్ ఇలా దువ్వినప్పుడు ఆటోమేటిక్గా ఇలా పక్కకు పడిపోవాలండి.
ఓకే.
సో that అలా అయితే ఏమవుతుందంటే ఒక హెయిర్ ఒక హెయిర్ మీద పడి లోపల ఉన్న స్కిన్ కనపడకుండా నీట్గా కవర్ చేస్తుంది. సో అది వెరీ ఇంపార్టెంట్. నెక్స్ట్ హెయిర్ మనం ఫాలికల్ పంచ్ చేసి బయటికి తీస్తామండి. ఆ హెయిర్ ఫాలికల్ని బయటికి తీసినప్పుడు సపోజ్ డెడ్ బాడీ ఉంది, ఎంతసేపట్లో స్మెల్ వచ్చేస్తుంది? 6 to 8 అవర్స్లో స్మెల్ వచ్చేస్తుంది, ఎందుకంటే డికంపోజిషన్ స్టార్ట్ అయిపోతుంది. ఇది తీసిన తర్వాత ఇది కూడా అంతే కదండి, దీనికి బ్లడ్ సప్లై లేదు కదా. సో విత్ ఇన్ 4 to 5 అవర్స్లో మళ్ళీ బాడీలో పెట్టేస్తేనే రిజల్ట్ బాగుంటుంది.
ఓకే.
అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి, అలా అని నీట్గా చేయాలి, చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి. మేము చేసే కేసెస్లో 90 to 95% hair బాగా ఎందుకు వస్తుంది అంటే ఫాస్ట్గా చేస్తాం, ప్రిసైజ్గా చేస్తాం.
సో ఈ ప్రొసీజర్ పెయిన్ఫుల్ అండి?
టు బీ ఫ్రాంక్, ఇంజెక్షన్ ఇస్తున్నప్పుడు ఏదో చిన్న చీమ కుట్టినట్టు కొంచెం కొంచెం సురుకు సురుకు సురుకుమంటుందండి. ఆ తర్వాత అసలు పెయినే ఉండదు. చేయించుకునేటప్పుడు మనం టీవీ చూస్తూ ఉండొచ్చు, ఫోన్ చూసుకోవచ్చు, మధ్య మధ్యలో బ్రేక్ తీసుకుని జ్యూస్ కానీ ఫ్రూట్స్ కానీ తినొచ్చు, అసలు ఏమీ పెయిన్ ఉండదండి.
సో ప్రొసీజర్ తర్వాత ఎన్ని డేస్కి కంప్లీట్గా హెయిర్ గ్రోత్?
సో యూజువల్లీ నేను ఫాలో అయ్యే ప్రోటోకాల్ ఏంటంటే అండి, ప్రొసీజర్ చేసుకున్న తర్వాత ఒక 3 డేస్ వరకు హెయిర్ స్ప్రే ఇస్తాం, హెయిర్ మాయిస్ట్ స్ప్రే లాగా. ఫోర్త్ డే రోజు ఇంట్లోనే హెయిర్ వాష్ చేసుకోమంటాం.
ఓకే.
మళ్ళీ క్లినిక్కి రమ్మంటాం, వచ్చి వాష్ చేయించుకోమంటాం ఏమీ లేదు. ఇంట్లోనే నీట్గా ఎలా వాష్ చేసుకోవాలి ఏంటో వీడియో చెప్తాము, అది చూసుకుని వాష్ చేసేసుకుంటారు.
ఓకే.
ఒక 15 డేస్ వరకు స్వెట్ పట్టే ఎక్సర్సైజెస్ అయ్యి చేయొద్దంటాం. 1 డే రెస్ట్ తీసుకుని సెకండ్ డే నుంచి ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు.
ఓకే.
బట్ చెవటలు పట్టేది అలాంటి వాటిని ఒక 15 డేస్ పోస్ట్ పోన్ చేసుకోమంటాం. హెయిర్ డే అలాంటివి ఒక 1 మంత్ వరకు వేసుకోవద్దని చెప్తాం.
సో ఈ ప్రొసీజర్కి కాంప్లికేషన్స్ ఏమైనా ఉన్నాయంటారా?
అదేనండి, సరిగ్గా చేయకపోతే కాంప్లికేషన్ ఒకటి. రెండోది నీట్గా ఉన్న కండిషన్స్లో చేయకపోతే ఇన్ఫెక్షన్స్ వస్తాయి. డెత్ అయిన కేసెస్ కూడా ఇండియాలో నోట్ అయినాయి. ఎక్కడో సెలూన్లో ఏదో టెక్నీషియన్ పిలిపించి చేయించిన కేసెస్, డెత్ అయిన కేసెస్ కూడా ఉన్నాయి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో. సో కాబట్టి నీట్గా ఆపరేషన్ థియేటర్ సెటప్లో With anaesthesia team backup.
Okay. Back.
ఏదైనా అనస్థీషియా ఇచ్చినప్పుడు ఆ డ్రగ్ రియాక్షన్ రావచ్చు, ఛాన్సెస్ ఉంటాయి. ఆ 1% రిస్క్ కూడా మనం తీసుకోలేం.
అవును.
సో అనస్థీషియా బ్యాకప్ ఉండాలి, హాస్పిటల్లో అందరూ అవైలబుల్ ఉండాలి.
ఓకే.
ఏదైనా ఇబ్బంది అయినా వెంటనే అన్ని టీం అంతా అవ్వదు, 1,00,000 మందిలో ఒకరికైనా అది మన పేషెంట్ అవ్వకూడదు కదండి.
అవునవును.
సో మనం అవ్వకుండా జాగ్రత్తగా ఫుల్ టీం తీసుకుని చేయాలన్నమాట అండి.
Thank you doctor, thank you so much.
Thank you, thank you.
So చూసారు కదండి, ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. తిరిగి మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.